ఏం చేస్తున్నావు మమ్మీ?
నీకోసమేరా ఎగ్ రోల్ చేద్దామని చపాతీ పిండి అయితే తడిపి పెట్టుకున్నా. ఇంగో ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. 2 ఎగ్స్. ఫస్ట్ అయితే ఇగో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ముందైతే ఆనియన్స్ వేస్తున్నా. మూడు వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కారం లైట్గా, ఉప్పు, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అంతే, ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ అయితే చపాతీ చేసుకుందాం. చపాతీ అయితే చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కాల్చుకుందాం. రెండు వైపులా లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఎగ్ తీసుకున్నాను, దీన్ని ఆమ్లెట్ వేసుకుందాం. ఇప్పుడైతే ఈ ఆమ్లెట్ పైన చపాతీ ఇలా వేసుకోవాలి.
టూ సైడ్స్ బాగా కాల్చుకొని ఇందాక చేసుకున్న వెజ్ ఇవి ఉన్నాయి కదా, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, ఇందులో వేసేసుకోవాలి. దీనిపైన అయితే కొంచెం టమాటో కెచప్, ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా ఎగ్ రోల్ అయితే రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇదే మాకు. వేడి వేడి ఎగ్ రోల్ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందా అక్షు ఎగ్ రోల్?
బాగుంది.